ఓం శ్రీ మాత్రే నమః. మరొక నాలుగు రోజుల్లోనే మీనరాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. అక్టోబర్ రెండవ తేదీ శక్తివంతమైన విజయదశమి ఒక స్త్రీ ప్రవేశం కారణంగా అద్భుతమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మీనరాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. మీనరాశి వారికి సమయంలో మీరు జీవితంలో కలలో కూడా ఊహించని మార్పులు అయితే చూస్తారు. పూర్వభద్ర నాలుగో పదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. ఈ మీనరాశికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితం మీకు దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగా ఉంటుంది. అందరినీ కలుపుకుని పోవడం చాలా అవసరం. ముఖ్యమైన విషయాల్లో ఆత్మీయుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. కొందరి ప్రవర్తన వలన ఆత్మాభిమానం దెబ్బతినవచ్చు. వివాదాలకు పోరాదు. ఆంజనేయ సందర్శనం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఏకాగ్రత, ధైర్యంతో కృషి చేస్తే విజయాలు వరిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కలహాలకు దూరంగా ఉండాలి. ఆర్థికంగా మిశ్రమ స్థితి కనిపిస్తుంది. ధనాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటే మేలు. నవగ్రహ దర్శనం మీకు చాలా మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి జాతకులకు ఈ సమయం వీరి జీవితంలో కలలో కూడా ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. ఆర్థిక పరంగా కొంత అస్థిరత ఉన్నప్పటికీ వ్యాపారంలో విజయం, అపారమైన లాభాలు ఉంటాయి. శని సాడేసతి రెండవ దశ ప్రారంభం కావడం వల్ల కొంత కష్టంగా ఉన్నా సరే రాహువు నిష్క్రమణతో కొన్ని సమస్యల నుండి మీకు ఉపశమనం కూడా ఉంటుంది.
కుటుంబ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన వ్యాపార విజయాన్ని సాధిస్తారు. మీకు అపారమైన లాభాలను పొందగలుగుతారు మరియు మీ యొక్క పూర్వీకుల ఆస్తుల నుండి డబ్బు సంపాదిస్తారని గ్రహ కదలికలు సూచిస్తూ ఉన్నాయి. శ్రీ విశ్వవసనామ సంవత్సరం మీనరాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిర ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో అంటే అక్టోబర్ నెల మొదలుకొని వీరికి అన్నీ కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకను కూడా చూపిస్తుంది. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఇది కొంత కష్టతరంగా ఉండవచ్చు. అయితే రాహు ఈ రాశి నుండి నిష్క్రమించడం వలన కొన్ని సమస్యల నుండి మీరు ఉపశమనం కూడా తీసుకుంటారు. ఈ ఏడాది మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారు ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. ఆహార విహారాల్లో అప్రమత్తంగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు అనేవి పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా వ్యవహారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత తగ్గుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు అనేవి అదుపు తప్పే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాల్లో ఖర్చులు కూడా అంచనాలను మించుతాయి. వృత్తి వ్యాపారాల్లో భారీగా అంచనాలు, లక్ష్యాలు పెట్టుకోకపోవడం మంచిది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంటుంది. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుంది. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు అయితే మీకు ఈ సమయంలో పరిష్కారానికి వస్తాయి. ఈ రాశి వారు అనేక శుభ ఫలితాలు అయితే అనుభవించే అవకాశం అయితే ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మనసులోని కొన్ని కోరికలు, ఆశలు నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు బాగా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబంలో పెళ్లి, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అక్టోబర్ నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటుగా తనకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నందువలన ఈ మీనరాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటు అందలాలు ఎక్కే అవకాశం కనిపిస్తుంది. ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన జీవితం అనేది చాలా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు నచ్చని పని. వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు.
ఈ రాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైన కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులు కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు ఎక్కువగానే ఉంటాయి. పనులను వేగంగా చేయాలన్న ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీళ్ళు ఉండదు. పై పైన చూసే నిర్ణయాలు కూడా తీసుకొనవచ్చు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వారి జీవితం చాలా ఆనందకరంగా సాగుతుందనే చెప్పాలి. ఈ మీన రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వల్ల, అతివేగంగా తొందరగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.